రహిత కోవూరు నియోజకవర్గాన్ని, అదేవిధంగా వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకందరికీ అంకితం చేస్తానని చెప్పి మాట ఇస్తున్నాను. అదేవిధంగా మీరా మీకందరికీ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఏ నాయకులైనా, ఏ కార్యకర్తలైనా, సామాన్య ప్రజలైనా నా దగ్గరికి రావచ్చు, నాతో మీ సమస్యలు చెప్పుకోవచ్చు. నేను తప్పకుండా మీకు అండగా నిలబడతానని మీకు మరోసారి మాట ఇస్తున్నాను. చాలామంది యువకులు ఉన్నారు, వాళ్ళకందరికీ క్రీడా మైదానం కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఏర్పాటు చేస్తానని మీకందరికీ మాట ఇస్తున్నాను. అందపెట్టుకోండి, ఏ గుర్తు మీద ఓటేస్తారు ప్రభాకర్ రెడ్డికి నాకు? తిరిగి గెలిచిన తర్వాత ఈ పెద్దపాలెం గ్రామానికి తిరిగి వస్తాను. మీ అభిమానం ఇంతకి రెండింతలు ఇంకా ఎక్కువగా ఉంటుందని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. గతంలో గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే బోట్లకి ఇన్సూరెన్సు, ఇంజన్లు, వలలు, జీపీఎస్, ఐస్ ఐస్ బాక్స్లు ఇచ్చామో తిరిగి సబ్సిడీ రూపంలో అవన్నీ మీకు అందజేస్తామని మాట ఇస్తున్నాము. ఈ గ్రామంలో సీసీ రోడ్లు లేవు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత సీసీ రోడ్లు తప్పకుండా వేయించుకుంటామని మీకు మాట ఇస్తున్నాను. ఈ గ్రామ ప్రజలకు అధికారంలో ఉన్న ఈ గ్రామ ప్రజలకి శ్మశాన వాటికకి రోడ్డు వేయిస్తానని హామీ ఇచ్చారు, కానీ ఇంతవరకు చేయలేదు. మనము అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా శ్మశానానికి రోడ్డు వేయించుకుంటాం.
సముద్రం పోయే రోడ్డు కూడా, సముద్రం పోయే దారి
నేను సము సముద్రం పోయి వేయించుకుంటాం.
దారి కావాలి.
గ్రామస్తులు అడుగుతున్నారు, అది కూడా తప్పకుండా చేసుకుంటాము. ఈ గ్రామంలో ఈ గ్రామం నుండి సముద్ర బీచ్ వరకు పర్యాటకంగా అభివృద్ధి చేసుకోవడానికి రోడ్డు వేయించి మీకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాను. ఈ గ్రామంలో గృహ నిర్మాణాలు కట్టుకోలేని నిరుపేదలకు వారి స్థలంలో స్థానికంగా గృహ నిర్మాణాలు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం అందిస్తామని మీ అందరికీ మాటిస్తున్నాను. ఒక రేషన్ కార్డు కలిగి ఇంట్లో ఎంతమంది వేటకి వెళ్తే అంతమందికి మత్స్యకార భరోసా అందిస్తామని కూడా మీకు మాట ఇస్తున్నాము. ఇదేనా?
బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ కూడా అందించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ మీరు విన్నారు, కానీ అంతా ఇంత పొందు నుంచి అరుస్తున్నారు, కానీ ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే ఎందుకంటే మీకు అలవాటు అయిపోయింది. ప్రతిసారి రాజకీయ నాయకులు వచ్చి ఓట్లు అడిగేటప్పుడు మేము అది చేస్తాం ఇది చేస్తామని మాట చెప్పి వెళ్ళిపోవడం, తిరిగి ఐదు సంవత్సరాలకు వచ్చి మళ్ళీ మిమ్మల్ని ఓట్లు అడగడం, ఈసారి చేపిస్తామని చెప్పడం మీ అందరికీ అలవాటైపోయింది. కానీ నేను అలా కాదు, నేను రాజకీయ నాయకురాల్ని కాదు. మీకోసం సేవ చేయడానికి మీలో ఒకదానిగా, మీలో మమేకమై ప్రజలకి ఏం కావాలో తెలుసుకొని ఏ సమస్యలతో కష్టపడుతున్నారో వాళ్ళకి నిత్యం ఏది అవసరమో ఆ సమస్య తెలుసుకొని అది తీర్చడానికే, మీకు సేవ చేయడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను సేవకురాలనే కానీ మీ మీద పెత్తనం చేయడానికి వచ్చిన పాలకురాల్ని కానే కాదు. కాబట్టి తప్పకుండా మీకు ఇచ్చిన మాటలు నేను నిలబెట్టుకుంటానని మరోసారి మాటిస్తున్నాను. ఎందుకంటే ఇది మీ అభిమానం మీద ఒట్టు. మీకందరికీ తెలుసు నేనున్నారు. అదేవిధంగా అవ్వాతాతలకి ఇప్పటి వరకు మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేయబోతున్నారు. వికలాంగులకి ఆరు వేలు చేయబోతున్నారు. అదేవిధంగా మీ అందరికీ ఒక అనుమానం ఉండొచ్చు, ఇవన్నీ ఇప్పుడు దాకా మనకి ఇంటికి తెచ్చిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే వాలంటీర్లు ఉండరేమో అని. అది అపోహ మాత్రమే. తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుంది. వాలంటీర్లకి ఇప్పుడు ఐదు వేలు ఇస్తుంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేలు ఇచ్చి ఇప్పుడు ఎలాగైతే జరుగుతున్నాయో అలాగే వాళ్ళు వచ్చి మీ ఇంటికి అన్నీ అందిస్తారు. కాబట్టి ఈ కరెంట్ ఛార్జీలు పెరగవు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనము చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తెచ్చుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి రావాలి. ఇంకా ముఖ్యంగా ఆ ప్రభుత్వం వస్తే మీకు ఎటువంటి మేలు జరుగుతుందో చెప్పబోతున్నాను. ఎందుకంటే మీ ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా మీరు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారని తమ్ముళ్ళు ఇప్పుడే చెప్పారు. దానికి బాబు చెప్పాడు ఇప్పుడే, దానికే నేను ఇదంతా చెప్తున్నాను మీకు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ టూ సెవెంటీన్ రద్దు చేసి చెరువులు తిరిగి మత్స్యకారులకి స్వాధీనం చేయబోతున్నాం. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కెమికల్ ఫార్మా కంపెనీలు వ్యర్థాలు సముద్రంలో కలవకుండా పొల్యూషన్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని మాట ఇస్తున్నాను.
వాళ్ళలో.
వేట వేట నిరుపేద సమయంలో అందరికీ ఆర్థిక సాయం అందిస్తామని చెప్తున్నాము. అదేవిధంగా మత్స్యకారులకి బోట్లు, వలలు కూడా అందిస్తామని, సబ్సిడీలు ఇస్తామని చెప్పి కూడా చెప్తున్నాము. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే పేరుతో ఎన్నో పథకాలు ఇచ్చారు. ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు. ముఖ్యంగా ముందుగా మహిళలకి మనము బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి బిడ్డకి, ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. అలాగే సంవత్సరానికి మూడు సిలిండర్లు వస్తాయి, ఫ్రీగా వస్తాయి. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉన్నారో అంతమంది బిడ్డలు చదువుకునే అవకాశం కోసం పదిహేను వేల రూపాయల లెక్కన చెల్లించబోతున్నారు. అలాగే ఇక్కడ చాలామంది నా బిడ్డలతో సమానమైన యువకులు ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్ ఇప్పటిదాకా వాళ్ళందరి ఉత్సాహం చూస్తున్నాను, వాళ్ళని అసలు ఆపలేకపోతున్నాము. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మీ అందరికీ ఇరవై లక్షల జాబ్స్ ఇస్తారని, నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ప్రతి నెల అందిస్తారని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తల తన సొన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతారని చెప్పి మీకందరికీ చెప్తున్నాను. అదేవిధంగా ఇక్కడ రైతులు ఉంటే వాళ్ళకి పెట్టుబడి కింద ఇరవై వేల లెక్కన చెల్లించబోతున్నారు. అన్న క్యాంటీన్ క్యాంటీన్లు మనకి నెల్లూరుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంతకు ముందు ఎంతో ఈజీగా ఉండేటి ప్రతి ఒక్కరికి ఊర్ల నుంచి వెళ్ళిన వాళ్ళకి అవి తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనకి ఇసుక కూడా ఫ్రీగా ఇవ్వబోతున్నారు. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇప్పుడు ఒక సెంటు భూమి ఇస్తుంటే రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టించబోతున్నారు. ప్రతి ఇంటికి.